హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి cooking వ్లాగ్. నేను ఈరోజు సింపుల్గా liver ఫ్రైని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను. ఇది మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినచ్చు అనమాట. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. మనకి ఐరన్ లెవెల్స్ మంచిగా ఇంప్రూవ్ చేస్తుందన్నమాట. లివర్ చాలా హెల్తీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కిలో liver తీసుకున్నాను. దీన్ని మనం మీడియం సైజులో పీసెస్గా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే మంచిగా క్లీన్ అవుతుంది. పీసెస్ ఎట్లా కట్ చేసుకున్న దాన్ని బట్టి ఇది తొందరగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా. ఇక మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం ఇక్కడ నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఎందుకంటే రైస్లో కూడా కలుపుకోవడానికి మనకి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. చూస్తారు కదా మీరు, డ్రై గ్రేవీ అంటారు. సో ఇక్కడ ప్యాన్ తీసుకొని ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయ్యాక జీరా వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్న స్లైసెస్ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ను పసుపు వేసి మగ్గనిద్దాము. ఇక్కడ ఆనియన్స్ మనకి మంచిగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి గ్రేవీ లాగా వస్తుంది. అండ్ నేను ఇక్కడ ఇంకొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. నా దగ్గర డ్రై కరివేపాకు ఉందన్నమాట, ఇండియా నుంచి తెచ్చుకున్నది. సో నేను అదే యాడ్ చేస్తున్నా. మీది మీరు కనుక ఫ్రెష్ది అవైలబిలిటీ ఉంటే తప్పకుండా ఫ్రెష్దే ప్రిఫర్ చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక ఆనియన్ సాఫ్ట్ అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చెక్క, లవంగ, ధనియాలు, జీలకర్ర అండ్ ఎండు కొబ్బరి వేసి మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాం. చూసారు కదా, మన పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తోనూ చేసుకోవచ్చు, లేదంటే డ్రై రోస్ట్ చేసైనా పౌడర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఆనియన్స్ ఈ లోపల మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. చూసారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇక నేను దీనికి టూ టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ టొమాటోస్ ఆనియన్స్ రెండు మన ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ గ్రేవీ అని చెప్పాను కదా, అందుకోసమే ఇవి యాడ్ చేస్తున్నాను. ఈరోజు డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే టమాటా లేకుండా చేసినప్పుడు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చేస్తే బాగుందన్నమాట, నాకైతే నచ్చింది. చూసారు కదా, మన టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు నేను వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తున్నాను. కొంచెం అట్లా టాస్ చేస్తే కుక్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్న liver పీసెస్ని వేసి ఫ్రై చేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం గ్రేవీ అంతా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇక చూసారు కదా, దీనికి ఎక్కువ టైం పట్టదనమాట, తొందరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను కారం కూడా మషగ్గా సాంబార్ కారం ఉంది, గ్రే స్పైసీ ఎక్కువ లేకుండా సాంబార్ కారం యాడ్ చేసి ఒక్కసారి టాస్ చేసేసి ఇంకా లిడ్ పెట్టేసి మనం కుక్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో తొందరగా అయిపోతుంది అనమాట. సో లోగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా మాడిపోకుండా మంచిగా స్లోగా కుక్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇందులో నుంచి ముక్క పీసెస్లో నుంచి వాటర్ బయటికి వస్తున్నాయి. సో ఇంకా ఈ స్టేజ్లో మనకి మన ముక్క కూడా చాలా కుక్ అయిపోయింది. ఒక్కసారి చెక్ చేసుకుందాం. చూడండి, పీస్ని ఇలా తీసుకొని కట్ చేస్తే చాలా సాఫ్ట్గా కట్ అయిపోతుంది అనమాట. ఒక్కసారి మనం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని ఇంకేదన్నా తగ్గితే ఒక్కసారి యాడ్ చేసుకొని ఇంకా ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా యాడ్ చేసేద్దాం. ఇక్కడ నేను పచ్చి ఇంగ్రీడియంట్స్తో చేశాను కాబట్టి దీన్ని కూడా కుక్ చేస్తున్నాను. కొంచెం కరేపా దాని కొరియాండర్ కూడా యాడ్ స్ప్రింకిల్ చేసేసుకొని ఒక్కసారి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే మన liver fry రెడీ అయిపోతుంది. మీరు కనుక డ్రై రోస్ట్ చేసిన పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే లాస్ట్లో ఇంకా దించే ముందు స్ప్రింకిల్ చేసేసుకొని ఆఫ్ చేసేయచ్చు అనమాట. ఇక నేను ఇప్పుడు పెట్టి లిడ్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ కుక్ చేస్తున్నాను. చూసారు కదా, మన liver fry అయితే ఇప్పుడు మంచిగా కుక్ అయిపోయింది. మసాలా కూడా మంచిగా ముక్కలకి పట్టేసేసి ఇక మనం ఫ్లేమ్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకు ఇది యాక్చువల్లీ ఈ ఫ్రై మనము వేడిగా తింటేనే చాలా టేస్టీగా బాగుంటుంది. చూసారు కదా పీసెస్.
లివర్ పీసెస్ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి, చాలా జ్యూసీగా. ఇక ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్స్లో షేర్ చేయండి. నేను ఈ రెసిపీకి ఇక్కడ చపాతీ అను రైస్ కుక్ చేశాను.
తప్పకుండా మీరు కూడా చపాతీలో ట్రై చేయండి. ఇక మీది ఇది ఫేవరెట్ అయిపోతుంది. ఎప్పుడు లివర్ చేసినా తప్ప ఇంకా చపాతీ చేసుకొని తింటారు. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.